6వ తారీఖున 60 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా మల్లాడి అభిమాన సంఘం అనేకమైన సంవత్సరాలుగా అనేకమైన కార్యక్రమాలు చేస్తూ ఉంది. దాంట్లో జూన్ 6వ తారీఖున ఈ కార్యక్రమాన్ని తలపెట్టున్నారు మీరు. దానికి ఆ కార్యక్రమాన్ని రేపు, ఎల్లుండు, అలాగే 6వ తారీఖు కూడా ఏ విధంగా చేయాలి, అలాగే రేషన్ కార్డుకి ఒక చీర కానీ ఒక పంచి టవల్ కానీ ఇవ్వాలని మీరందరూ తీసుకున్న నిర్ణయం ప్రకారం అన్ని ఏర్పాట్లు పూర్తయి ఉన్నాయి. అలాగే వచ్చిన వారందరికీ కూడా ఒక పెన్ ఇవ్వాలని అవి కూడా చేరున్నాయి. ఇవాళ మధ్యాహ్నం 4 గంటలకి ఎర్రా గార్డెన్స్లో మీరందరూ కూడా సమావేశం అవ్వమని కార్యకర్తలు, ఈ అభిమాన సంఘ ప్రతినిధులు, అలాగే వివిధ గ్రామ పెద్దలందరూ కూడా ఈరోజు 4 గంటలకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాను.